ఆదోని గనక జిల్లా చేయకపోతే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో రకరకాల పరిస్థితులు వస్తాయి. మేము కూడా ప్రకటించినప్పుడు ఆదోని పెద్దదోర్నాల మండలం కాకపోతే స్థానిక సంస్థల ఎన్నికలు బహిష్కరిస్తామని అదే విధానం అనుసరిస్తారు. ఖచ్చితంగా ఆదోని మున్సిపాలిటీలో ఎలక్షన్లు జరగవని చెప్పేసి నేను సభ చెప్తున్నా. ఖచ్చితంగా ఇప్పుడు జనాలు ఇంటింటికి పోయి చెప్తున్న పక్కనే కృష్ణమూర్తి గారు చెప్తున్నారు, ఇది అంటుకుంటుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ప్రజా ఆగ్రహం చూడకముందే జిల్లాను ప్రకటించి తీరాలి, ప్రకటించి తీరాలని చెప్పి సవినయంగా మేము ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు 5/9/25 తేదీన పెద్దలో బహిరంగ సభ చేశాం. అంతకుముందు మేము ఏ ఏ గ్రామాలైతే కలపాలనుకున్నామో 10 గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి ఆ గ్రామాల సర్పంచులు దాదాపు ఒక ఇద్దరు తప్ప అందరూ కూడా తీర్మానాలు ఇచ్చారు. ప్రజలకు ఒప్పించి వాళ్ళ సంఘీభావంతో జరిపిన బహిరంగ సభలో మేము కోరింది ఆదోని మండలాన్ని 4 మండలాలుగా విభజించాలి, అదేవిధంగా ఆదోని జిల్లా చేయాలనేటువంటి డిమాండ్తోనే మేము బహిరంగ సభలో చెప్పడం జరిగింది. బహిరంగ సభ తీర్మానం కూడా అదే చేసింది. గౌరవ శాసనసభ్యులు దీనికి నా పూర్తి మద్దతు ఉంటుంది, అవసరమైతే ఆమరణ నిరాహార కూడా సిద్ధమని చెప్పడం అనేటువంటి చాలా ప్రోత్సాహం ఇచ్చిన తర్వాత మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోదాం అనుకున్న సందర్భంలో మాకు జరిగిన ఒక చిన్న లోపం ఏమంటే, ఏదైతే ఉపసంఘం ఉందో ఆ ఉపసంఘం 29/8/25 రాలేదు సార్. అది ఎందుకు రాలేదో తెలియదు, కానీ వాయిదా పడింది అని చెప్పేసి రంజిత్ బాషా గారు ప్రకటించిన తర్వాత ఇది జరిగింది. తర్వాత మేము కలెక్టర్ గారిని, స్థానిక మంత్రి భరత్ గారిని కలిసి మా శాసనసభ సమావేశాలు జరిగే సందర్భంలో మేము మా ఎమ్మెల్యే గారితో, అదేవిధంగా మా కురుబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్ర సార్తో ఉపసంఘం ఉన్న మంత్రులను కలవడం జరిగింది సార్. వాళ్లకు మేము ఇచ్చిన కరపత్రము కూడా సాక్షాత్తుగా ఉంది, ఇప్పుడు కూడా సాక్ష్యము. మేము అడిగింది పెద్దారివాణం, సంతేకూలూరు, ఎడవల్లి, బళదూరు, చిన్నారివాణం, చిన్నగోనె, హనవాళ్, ఈ 7 గ్రామాల ఆదోని మండలము. అదేవిధంగా హొళగుంద మండలంలోని వందబాగిలి, గెజ్జెల్లి, ఎండిహಳ್ಳಿ, లింగరదాಳು, పెద్దగోనెహాಳು, అదేవిధంగా కౌతాళంలోని కుంటనాడు, ఈ 6 ప్లస్ 7 దీనికి మాకు స్పష్టమైన కారణాలు ఉన్నాయి. ఈ పొరుగు గ్రామాల భూములన్నీ కూడా మా దాంట్లో ఉన్నాయి. మాది జిల్లాలోనే బద్దికేర తర్వాత అతి పెద్ద విస్తీర్ణం గల 12,000 ఎకరాలు, 1300 సర్వే నెంబర్ల పెద్ద గ్రామం. ఈ గ్రామాల రైతులకు కూడా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా కుంటనాడు తీసుకుంటే చాలా మందికి తెలియదు, గత 10 దశాబ్దాలుగా వాళ్ళు మా సొసైటీ సభ్యులు. ఇప్పటికి కూడా, ఇప్పుడు కూడా, ఈ రోజు కూడా మా సహకార సంఘంలో పేరుకు కౌతాళం మండలంలో ఉన్నా కూడా ఇక్కడే వెళ్తున్నారు. కాబట్టి ఈ గ్రామాల యొక్క అవసరాలు గుర్తించి మేము పర్యటనలో ప్రధానంగా తీసుకున్నది నీటి సాగు విషయం సార్. అది దయచేసి మనం చేస్తున్నాము.
మేము ఎంచుకున్న గెజ్జల్లి గ్రామము బండాల నుంచి ఆంధ్రాలో ఎంటర్ అవుతుంది. అక్కడ అచ్చోలి డిస్ట్రిబ్యూటర్ ఉంది. తర్వాత మా కుంట్నాల దగ్గర టీఎస్ డిస్ట్రిబ్యూటరీ. ఇది మొత్తం కూడా బోర్డు ఆధీనంలో ఉంది. చాలా మందికి తెలుసు, గతంలో మేము పనిచేస్తాం, రామస్వామి గారు ఇప్పుడు పనిచేస్తున్నారు, చాలా మంది పనిచేస్తున్నారు. ఇక్కడ మనకు బోర్డు వారి నిర్వాహకంలో మనకు కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కాబట్టి మేము వేదవతికి కేటాయించిన నీటిని భవిష్యత్తులో కర్ణాటక ప్రాంత రైతులతో సఖ్యతతో అగరే నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ గ్రామాలు ఒక మండలంగా ఏర్పడితే ఒక సాగునీటికి ఒక చుక్కానిగా పనిచేసే అవకాశం ఉంది. రైతులకు ఇంకా సాగు సౌకర్యం పెంచే అవకాశం ఉద్దేశంతోనే ఈ మండలాల్లో ఈ గ్రామాల కల్పన కోరడం జరిగింది. మేము మా కోరికను మా సవిత మంత్రి గారి దగ్గర పోయినప్పుడు మళ్ళీ ఆమె చాలా అంగీకరించి ఆమె కూడా లెటర్ ప్యాడ్లో ఈ గ్రామాలనే మెన్షన్ చేసింది. కాబట్టి ఇప్పుడు ఏదైతే మనకు విభజన వచ్చిన తర్వాత మండలంలో చేసినటువంటి డణాపురం ప్రాంతంలో ఉన్న 6 గ్రామాలను మేము కలపడము తప్పని కూడా మేము చెప్తున్నాం. అది అశాస్త్రీయము. మేము మొదటి నుంచి కూడా మండల విభజన శాస్త్రీయంగా లేదు, జిల్లా విభజన శాస్త్రీయంగా లేదు అని మేము శ్రీబాగ్ ఒడంబడిక నుంచి కూడా దీని అన్యాయాన్ని ప్రతి ఒక్కరికి చెప్తున్నాం సార్. ఆ ఉద్దేశంతో ఇక్కడ ఏదో పొరపాటున కొంతమంది అపార్థాలు తీసుకొని కొందరు వ్యక్తిగా అన్నారంట. వ్యక్తిగా అంటే నేను ఏమి బాధపడను, నేను ఏమి చేయలేదు. మేము ఎట్లా చెప్తాం సార్ మండలాల మేము చెప్పింది ఈ గ్రామాలే 7, 6, 13. ఇప్పటికి కూడా 13 గ్రామాలే మంచిదని ఇప్పుడు కలెక్టర్ గారు కూడా కలిసి రేపు మళ్ళా మేము అర్జీ ఇస్తున్నాము. అందులో కూడా ఈ సాగునీటి అంశాన్ని ప్రత్యేకంగా ఇప్పటికి కూడా మా ప్రాంతంలో ఇంకా సాగునీరు అందనటువంటి ఆయకట్టు ఉందని చెప్పడం కూడా చింతిస్తున్నాం. మేమైతే ప్రధానంగా నీటి మీద పనిచేయడానికి ప్రత్యేకంగా పెద్ద మండలం పనికొస్తుంది. మేము ఎంచుకున్న గ్రామాలన్నీ కూడా ఎల్ఎల్సికి మన లెఫ్ట్ సైడే ఉన్నాయి సార్. అవతల ఒక్కటి కూడా మేము అడగలేదు. సరే వాళ్ళు కలిపినారనేటువంటిది నిన్న చెప్తే మన సారు ఇప్పుడు ఆర్డీఓగా వ్యవహరిస్తున్న సబ్ కలెక్టర్ గారు ఏమని చెప్పారంటే ఇది డ్రాఫ్ట్ నోటిఫికేషనే. ఆ రోజు ఇంకొకటి భాగస్వాముల సదస్సులో మేము పోయినాం సార్. ఆ రోజు కూడా మేము మ్యాప్ వేసి చూపించిన సార్, మా మండలానికి ఈ గ్రామాలు కావాలని కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా సబ్ కలెక్టర్ అంగీకరించినారు. మేము 42 గ్రామాల ప్రజలకు మొక్కి చెప్తున్నాము, మేము స్వార్థంతో కానీ లేకపోతే కక్షతో కానీ చేసింది ఏమీ లేదు. ఇప్పటికీ కూడా పెద్ద తుంబళం మండలం ఏర్పాటు చేయాలని, ఆదోని అర్బన్, ఆదోని రూరల్ మండలం కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వమే ప్రకటించింది 29 ప్లస్ 17, 46 గ్రామాలు రాష్ట్రంలో ఎక్కడ లేవు. 46 గ్రామాలతోడు 42 వార్డులు ఉన్నారు, ఒకే తహసీల్దారు. ఈ దుస్థితి పోవాలంటే ప్రభుత్వం 4 మండలాలు చేయాల్సిందే, ఆదోని జిల్లా ఇవ్వాల్సిందే. ఈ విషయంలో మేమైతే సగర్వంగా చెప్పుకుంటున్నాం, 5 నియోజకవర్గాల్లో కూడా మేమే ముందుండి జిల్లా తెచ్చారని చెప్పడానికి కూడా గర్విస్తున్నాం. ఇక్కడ మేము టెంట్ వేసింది కూడా మేమే చెప్పడానికి కూడా సగర్వంగా వినయపూర్వకంగా మనం చేస్తున్నాం. మాకు జిల్లా కావాలి, 4 మండలాలతో కూడిన ఆదోని మండలం కావాలి. ఇది మా ప్రధానమైన కోరిక. ఏ గ్రామస్తులు కూడా దయచేసి అపార్థం చేసుకుని కొన్ని సందర్భాల్లో బలవంతంగా కూడా వాళ్ళని అడ్డం పేస్తున్న పరిస్థితులు ఉన్నాయంట, దానికి చింతిస్తున్నాం. మేము మాత్రం ఖచ్చితంగా ఈ ప్రజల కోరికనే ముందుంచాం తప్ప మేము స్వార్థంతో కానీ మా గ్రామం ఏమో చేసుకోవాలని కానీ చేయలేదు సార్. ఖచ్చితంగా దయచేసి ఈ గ్రామాల ప్రజలు ఏవైతే ఉన్నారో గణేకలు కానివ్వండి, ఇక్కడ ఇవి కానివ్వండి, మేము కోరలేదు. ఎల్ఎల్సి యువతల గ్రామాలే కోరినాము. కానీ ప్రభుత్వం అది ఏ రకంగా స్పందించి వాళ్ళు చేశారో ఈ విషయంలో అధికారులు కూడా తొందరపాటు పడినారని చెప్పేసి మేమైతే నిర్ణయిస్తున్నాం. ఎందుకంటే అధికారులు మమ్మల్ని కూడా అడగలే ఏం చేరిస్తారని చెప్పేసి. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ ఆదోని మండలాన్ని మళ్ళా నాలుగు మండలాలుగా చేయడానికి పెద్ద తుంబళం ప్రజలు ముందుకు వచ్చారు, వాళ్ళకు చేయాలా, ఆదోని రూరల్, ఆదోని అర్బన్ చేయాలనేటువంటి నినాదాన్ని ఇప్పటికీ కొనసాగిస్తూ ఆదోని జిల్లాకు పూర్తి మద్దతు ఉంటుంది. ఆదోని జిల్లాకు మద్దతే కాదు, నేను ఆ మేడంకి చెప్పాను, లలితా మేడం గారికి ఏమని చెప్పానంటే, విశ్వ హిందూ పరిషత్లో సమావేశమైనప్పుడు జేఏసీగా ఏర్పడి అందరూ ఐక్యంగా ఉంటే కూడా నేను 25,000 రూపాయలు ప్రకటించినాను. ఇప్పుడు జేఏసీ సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి జిల్లా కోసం నేను 25,000 కూడా నేను ఇస్తున్నానని చెప్పి ప్రకటిస్తున్నాను. కావాలి, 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 కావాలి.
ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లా కావాలి.
మండలాన్ని అడ్డగోలుగా విభజించి ప్రజల మధ్య పెట్టినటువంటి దీన్ని మేము నిరసిస్తున్నాం. మండలాన్ని అడ్డగోలుగా విభజించి, మండలాన్ని అడ్డగోలుగా విభజించి అనవసరంగా వివాదాలకు తెరతీసినటువంటి విధానాన్ని మేము నిరసిస్తున్నాం. మాకు నాలుగు మండలాలతో కూడిన ఆదోని మండలాలు, అదేవిధంగా ఆదోని జిల్లా కావాలి, సాధిస్తాం, సాధిస్తాం అని చెప్తూ నా యొక్క, అంటే ఏమైతే మా మీద అపార్థాలు చేస్తారో వాళ్ళందరూ కూడా సవినయమని చేస్తున్నాం. ఇప్పుడు కూడా మేము ప్రజల తరఫునే ఉన్నాం, ఎప్పటికీ ప్రజల తరఫునే. జగన్మోహన్ రెడ్డి మంచి చేసినా, మోదీ మంచి చేసినా, చంద్రబాబు మంచి చేసినా అందరినీ మేము అదే విధంగా వాళ్ళు తప్పు చేసే నిలదీస్తాం. చంద్రబాబును కూడా కోరేది ఏమిటంటే, అయ్యా జిల్లాలు చేస్తానని నీవే ప్రకటించావు కాబట్టి నీ మీద గురుతరమైన బాధ్యత ఉంది, కాబట్టి దీన్ని జిల్లా ప్రకటించాల్సిందే అని చెప్పేసి మరీ మరీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని.